Hi friends, most powerful one touch rule గురించి చూద్దాం. ఈ పేరు ఎప్పుడన్నా విన్నారా? అసలు వన్ టచ్ రూల్ అంటే ఏంటి? ఏదైనా పని చేస్తే ఇప్పుడు చేయండి, లేకపోతే పర్మనెంట్గా డిలీట్ చేయండి. చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. మీకేదో మెయిల్ వచ్చింది, ఆ మెయిల్ చదివితే వెంటనే రిప్లై ఇవ్వండి లేదా డిలీట్ చేయండి, అంతే తప్పించి తర్వాత రిప్లై ఇవ్వచ్చు అని చెప్పేసి వాయిదా వేయొద్దు. ఏదైనా కూడా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా యాక్షన్ తీసుకోవటం అనేది వన్ టచ్ రూల్. మరో ఎగ్జాంపుల్ చూద్దాం. చాలామంది ఇంట్లో బట్టలు కుర్చీలోనో రకరకాల చోట్ల వేస్తూ ఉంటారు. అదేమంటే తర్వాత మడత పెట్టుకోవచ్చు అనుకుంటారు. ఇక నుంచి ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. బట్టలు అనేది ఎక్కడ పడితే అక్కడ వేయటం కాకుండా ఓన్లీ సింగిల్ ప్రయత్నంలో వాటిని మడత పెట్టి పక్కన పెట్టడం. మూడో ఎగ్జాంపుల్, ఏదన్నా మంచి ఐడియా వచ్చిందా జీవితానికి సంబంధించి, మీ వర్క్ సంబంధించి, వెంటనే నోట్ చేసుకొని దాన్ని ఎగ్జిక్యూట్ చేయటం మొదలు పెట్టండి. అంతే తప్పించి వాయిదా వేసి ఇట్స్ ఓకేలే అని చెప్పేసి లైట్ తీసుకుంటే కనుక మీ భవిష్యత్తులో ఇంత గొప్ప ఐడియాలు కూడా మీ భవిష్యత్తుకి ఎందుకు ఉపయోగపడకుండా పోతూ ఉంటాయి. సో ఏ పని చేసినా కూడా వెంటనే ఐడియా వచ్చిన వెంటనే అది ఎప్పటికిప్పుడు క్లోజ్ చేస్తే కనుక మీ మైండ్ ఫ్రీ అవుతుంది. మీకు సీక్రెట్ తెలుసా? వన్ టచ్ రూల్ వల్ల మైండ్ చాలా ఫ్రీ అవుతుంది. ఒక పనిని వాయిదా వేయటం కాకుండా అప్పటికప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తూ ఉండటం వలన దానికి సంబంధించి ఎలాంటి ఎమోషనల్ బ్యాగేజీ అనేది మైండ్ క్యారీ చేయదు. మైండ్ ఎప్పుడూ కూడా క్లోజర్ను కోరుకుంటుంది. అంటే ఒక పని సంపూర్ణంగా పూర్తి చేసేస్తే అది ఆటోమేటిక్గా చాలా ఈజీగా వేరే పని మీదకి వెళ్ళగలుగుతుంది. అలా కాకుండా దాన్ని అలా వదిలేసేస్తే దాన్ని చూసినప్పుడల్లా కూడా అయ్యో దీన్ని చేయలేదే అని చెప్పేసి ఎమోషనల్ బ్యాగేజ్ క్యారీ అవుతూ ఉంటుంది. ఈ వన్ టచ్ రూల్ ఈరోజే మీ లైఫ్లో భాగం చేసుకోండి. కింద కామెంట్లో ఫస్ట్ దేని మీద దీన్ని అప్లై చేయాలనుకుంటున్నారో మీ లైఫ్లో ఇంపార్టెంట్ విషయాల గురించి రాయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్. ఇలాంటి మంచి టెక్నిక్స్ కలిగిన వీడియోస్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి.